ఇంట్రెస్టింగ్ అప్కమింగ్ ఎపిసోడ్స్ నోటిఫికేషన్ కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇక రోజా చాలా కాన్ఫిడెన్స్గా రమాదేవి తనని కోడలుగా యాక్సెప్ట్ చేస్తుందని, తొలిసారి కోడలుగా ఈ ఇంట్లో ఆనందంగా అడుగుపెట్టాను అని హ్యాపీగా రమాదేవి ముందుకు వెళ్తుంది. అక్కడ చామంతి ఏమో అక్క ఏం మాట్లాడుతుందో, మేడం ఎందుకు పిలిపించారో తెలుసుకోవాలని కాఫీని త్వర త్వరగా రెడీ చేస్తూ ఉంటుంది. రమాదేవి మాత్రం రోజా మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. రోజా కూల్గా రమాదేవి ముందలికి వచ్చేసి, హాయ్ మేడం, మీరు నన్ను రమ్మని పిలవగానే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మీ మాటకి గౌరవం ఇచ్చి వచ్చేశాను మేడం అని హ్యాపీగా చెప్తుంది. రమాదేవి మాత్రం రోజాని కోపంగా పైనుంచి కింది వరకు చూస్తూ ఉంటుంది. కానీ రోజా తను హ్యాపీగా చూస్తుంది అనుకుని, చెప్పండి మేడం, మీరు నన్ను ఎందుకు పిలిచారు అని అంటూ మెల్లగా ముందుకు జరిగి చైర్లో కూర్చోబోతూ ఉంటే రమాదేవి కోపంతో ఆ చైర్ని కాల్తో తన్నేస్తుంది. రమాదేవి కోపంతో అరుస్తూ కుర్చీని తన్నేసరికి అక్కడ ఉన్న గార్డు భయంతో లోపలికి వచ్చి ఏమైంది మేడం అని అడుగుతాడు. ఎవరు మన ఇంటికి వస్తున్నారో ఎవరు వెళ్తున్నారో చూసుకునే పని లేదా? ఒకరు నన్ను కలవడానికి ఇంటి వరకు వచ్చారు, ఏకంగా నా గదిలోకి కూడా వచ్చారు. వాళ్ళకి నా ముందు కూర్చునే అర్హత ఉందా లేదా అని చెక్ చేసుకునే పని నీకు లేదా? అలా ఎవరు పడితే వాళ్ళు నా ముందల కూర్చుంటే నా స్థాయికి ఇంకా విలువేముంటుంది? తీసేయ్ అని గట్టిగా అరిచే వరకు ఆ గార్డు భయంతో ఆ కుర్చీని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. ఎప్పుడూ తన ప్లానే నెగ్గే రోజా ఈసారి తన ప్లాన్ వర్కౌట్ అవ్వకపోయేసరికి షాక్తో అలాగే నిలబడిపోయి ఉంటుంది. ఏంటి నీ బర్త్డే పార్టీకి అరుణ్ణి పిలిచావంట, పబ్బుకు తీసుకెళ్లావంట అని రమాదేవి కోపంగా అడుగుతూ ఉంటే, అంటే మేడం కావాలని హోదా తగ్గియాలని నేను సార్ని పిలవలేదు. సార్ నా పార్టీకి వచ్చారు అంటే నా పార్టీ నాకు ఒక మెమొరబుల్ డేగా మిగులుతుంది అన్న ఆశతో సార్ని ఇన్వైట్ చేశాను అని కూల్గా రోజా చెప్తూ ఉంటే రమాదేవి మాత్రం కోపంతో నోర్ముయ్ అని అరుస్తుంది. నా కింద పనిచేసే వందల మందిలో నువ్వు కూడా ఒకదానివి. అలాంటి నీ బర్త్డేకి నా కొడుకు రావాలా? నీకోసం వాడు గొడవ పడాలా? అసలు ఆ పబ్బునే లేకుండా చేశాను, ఆ విషయం నీదాకా వచ్చిందా? ఈ సిటీలో ఉండే పెద్ద పెద్ద వాళ్ళందరూ వెళ్లే పబ్ అది, దాన్ని నేను మూయించగలిగాను అంటే నువ్వెంత, నీ బతుకెంత? పని చేసుకోవడానికి వచ్చిన దానివి పని చేసుకుని కూల్గా వెళ్ళిపోవాలి. ఆ లైన్ని క్రాస్ చేసి నువ్వు ఇటువైపు వచ్చావు అంటే ఆ తరువాత నీకు జీవితమే లేకుండా చేస్తాను, అర్థమవుతుందా అని గట్టిగా రమాదేవి అరిచి చెప్పేసరికి రోజాకి ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే బిగుసుకుపోయి నిలబడి ఉంటుంది. అంతలో చామంతి కాఫీ తీసుకొని వచ్చేసి కాఫీ మేడం అని రాగానే ఇటు రా అని పిలిచి చామంతిని బాగా కొడుతుంది.
అసలు ఈ ఇంట్లో పని వాళ్ళందరికీ ఏమైంది? నేను కాఫీ తీసుకురమ్మని నీకు చెప్పానా? అసలు ఒకరు నా రూమ్ వరకు వచ్చారు అంటే వాళ్ళకి నా ముందల కూర్చునే అర్హత ఉందా లేదా చూసుకోకుండా చైర్ వేసి పెట్టారు. ఇప్పుడు నువ్వేమో ఏకంగా కాఫీ తీసుకొచ్చి సపర్యలు చేస్తున్నావు. నా కింద పనిచేసే వాళ్ళు నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యాలి అని రోజాను చూస్తూ చామంతిని తిడుతూ ఉంటుంది. వాళ్ళక్క విషయం ఏంటి అన్నది తేలకుండా పోయింది అనుకుని చామంతి ఏడుస్తూ ఆ రూంలో నుంచి బయటికి వెళ్లి డోరు వేసేస్తుంది. ఇక రూమ్ బయట జగదీష్, భ్రమర ఇద్దరూ కూడా అసలు లోపల ఏం జరుగుతుందో తెలియక కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అంతలో అరుణ్ కిందికి దిగుతూ రమాదేవి అరుపును వినేసి, అత్తయ్య లోపల ఎవరైనా ఉన్నారా? అమ్మ ఎవరితోనైనా మాట్లాడుతుందా అని అడుగుతాడు. ఆ రోజా ఇంటికి వచ్చింది, తనతోనే మీ అమ్మ మాట్లాడుతుంది అని భ్రమర చెప్పగానే, రోజా ఇంటికి వచ్చిందా? అసలు తను వస్తున్నట్టు నాకు ఒక్క విషయం కూడా చెప్పలేదు, కనీసం కాల్ కూడా చేయలేదు, రోజాను పిలిపించానని అమ్మ కూడా చెప్పలేదే అని ఆరో అరుణ్ ఆలోచిస్తూ రూంలోకి వెళ్ళబోతూ ఉంటే అక్కడున్న రోబో ఇది మీటింగ్ టైం, వెళ్ళకూడదు అని అనౌన్స్ చేస్తుంది. దాంతో ఏమీ చేయలేని అరుణ్ కూడా అక్కడే టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. చామంతి అలా ఏడుస్తూ పోయేసరికి రోజా అటువైపే చూస్తూ ఉంటే రమాదేవి చిటికేసి మరీ రోజాను పిలిచి, తనకు నీకు పెద్ద తేడా ఏమీ లేదు, తను ఇంట్లో పనిచేస్తుంది, నువ్వు నా కంపెనీలో పనిచేస్తున్నావు, నువ్వు కూడా ఒక విధంగా పనిదానివే. గాలిలో ఎగురుతున్నాను కదా, నా రెక్కలు చాలా బాగున్నాయని నువ్వు ఎగరడానికి ప్రయత్నిస్తే ఆ రెక్కలను కూడా విరిచేస్తాను. ఇంకొకసారి ఇదే గనుక రిపీట్ అయ్యింది అంటే ఈ రమాదేవి అస్సలు మాట్లాడదు, గెట్ అవుట్ అని గట్టిగా అరిచి చెప్పేసరికి అది ఊహించని రోజా కండ్ల నుండి నీళ్లు కారుతూ ఉంటాయి. తన ప్లాన్ ఫెయిల్ అయిందని బాధతో ఉన్నా సరే ఎలాగైనా సరే మళ్ళీ రమాదేవిని పిలిపించుకోవాలి అనుకున్న రోజా ఆ రూమ్ దాటుతూ ఉన్నప్పుడు అక్కడున్న టేబుల్ మీద రాణి ముద్రను, అంటే రాణి వారి దగ్గర దొంగతనం చేసిన రాణి ముద్రను అక్కడ టేబుల్ మీద పెట్టేసి, మీరే నన్ను పిలుస్తారు, ఇప్పుడు గెటౌట్ అని ఎంత గట్టిగా అరిచారో అంతే ఇదిగా మీరే నాకు ఆహ్వానం పంపుతారు చూడండి అని ఏడ్చుకుంటూ బయటికి వస్తుంది. రోజా ఏడుస్తూ ఉండడాన్ని గమనించిన అరుణ్ ఏమైంది అని అడుగుతాడు. కానీ రోజా మాత్రం ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూ అలాగే వెళ్ళిపోతుంది. ఇది చూసిన భ్రమరా జగదీష్లు చాలా సంతోషపడిపోతారు. అక్క ఎప్పుడు బయటికి వస్తుందా, ఎప్పుడు మాట్లాడదామా అని చామంతి బయట అటు ఇటు తిరుగుతూ వెయిట్ చేస్తూ ఉంటుంది. అంతలో రోజా బయటికి వచ్చి చామంతిని చూసి, ఇక్కడ నేను దీంతో మాట్లాడాను అంటే వీళ్ళందరూ నన్ను కూడా పనిదాన్ని అనుకుంటారు, అందుకే మాట్లాడకూడదు అని పక్క నుంచి వెళ్తూ ఉంటే చామంతి అక్క అని పిలుస్తూ ఉంటే కనీసం చామంతి వైపు చూడకుండా అటువైపు గేటు వైపు చూస్తున్నట్టు చూస్తూ, నాతో నువ్వు మాట్లాడకు, నీకు నాకు మధ్య ఏడడుగుల దూరం ఎప్పుడూ కూడా కనిపించాలి, బయట నువ్వు నేను అక్కా చెల్లెండ్లమే కావచ్చు, ఈ ఇంటికి సంబంధించినంత వరకు నువ్వెవరో నేనెవరో అది నువ్వు మెయింటైన్ చేసే తీరాలి అని వార్నింగ్ ఇచ్చేసి రోజా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లోపల భ్రమర జగదీష్లు ఇద్దరు కూడా రోజా బయటికెళ్లే వరకు చూసి, అమ్మయ్యా ఇది ఏడ్చుకుంటూ పోయిందంటే ఇక మన అల్లుడు జోలికి మళ్ళీ రాదండి, మన అమ్మాయికి అడ్డే లేనట్టు అని భ్రమర అంటూ ఉంటే, నా చేతిలో ఈ పాచికల సపోర్ట్ ఉన్నంత వరకు మనకి ఎవరు అడ్డొచ్చినా సరే మా చెల్లే వాళ్ళ అడ్డును తొలగిస్తుంది అని కాన్ఫిడెంట్గా జగదీష్ చెప్తుంటాడు. పాచికలను అలా చేతిలో పట్టుకొని ఆడించడం కాదు, మనకు అవసరమైనప్పుడు వాటిని ఉపయోగించడం కూడా తెలవాలి అని రోజా వెళ్లిన దారిని చూపిస్తూ అంటుంది. అప్పుడు జగదీష్, అవసరం లేకుండా ఎందుకే పాచికలు వాడడం, తన వల్ల మన కూతురికి ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే పాచికలు వాడుదాం అనుకున్నాను, కానీ ఆ అవసరం లేకుండా నా చెల్లెలే తనను ఏడిపించి గెంటేసింది కదా. ఇక ఈ పాచికలను విసిరితే మా చెల్లి మీద మాత్రమే విసిరాలి, ఆ అవసరం మా చెల్లెలు రానివ్వదనే అనుకుంటున్నాను, ఒకవేళ వస్తే అప్పుడు ఆలోచిద్దాం అని జగదీష్ పాచికలను ఎగరేస్తూ అంటూ ఉంటాడు. ఇక రమాదేవి ఇంట అవమానపడి వచ్చిన రోజా హాస్టల్లో చాలా ఆలోచిస్తూ ఉంటుంది. రమాదేవి ఫోటో మీద ఇంటూ గుర్తు పెట్టేసి, నువ్వు నన్ను పిలిచావు అంటే కోడలుగా మొదటి ఆహ్వానం పంపించావనుకున్నాను, కానీ నన్ను తిట్టడానికి అని అనుకోలేదు. నువ్వు రమాదేవివైతే ఏంటి, ఇక్కడ నేను రోజాని. రోజాకి ఎప్పుడూ కూడా ఎవరైనా తిరిగి ఇచ్చి ఇచ్చింది ఏది కూడా దాచుకునే అలవాటే లేదు, తిరిగి వెంబడే ఇచ్చేస్తాను. దానికి తగ్గట్టుగా అక్కడ నేను వదలాల్సింది వదిలేసే వచ్చాను. నీ దగ్గర నుంచే నాకు ఆహ్వానం వస్తుంది. నీ బెదిరింపులకు అసలు నేను లొంగేదాన్నే కాదు. నీతో తరువాత ఒక్కాట ఆడుకుంటాను. నీ ఇంటి కోడలుగా నన్ను రమ్మని నువ్వే బతిమిలాడే రోజు వస్తుంది, కాళ్ళ మీద పడే రోజు కూడా వస్తుంది అని రోజా కాన్ఫిడెన్స్గా అనుకుంటూ తను ఆ ఇంటి కోడలైతే రమాదేవి ఎలా రిసీవ్ చేసుకుంటుంది అన్నది కలకంటుంది. ఒక పాష్ కార్లో రోజా దిగేసి ఇంట్లోకి వెళ్తూ ఉంటే రోజా కోసమే రమాదేవి, అరుణ్, చంద్రిక ఎదురు చూస్తున్నట్టుగా చూపిస్తారు. వాళ్ళు రా రోజా రాగానే చాలా ఆనందంగా తనని రిసీవ్ చేసుకుని ఇంట్లోకి తీసుకుని వెళ్లి సోఫాలో కూర్చోబెడతారు. చంద్రికను కాఫీ తెమ్మంటే వెళ్ళి కాఫీ తీసుకుని వస్తుంది. ఆ కాఫీగా చంద్రిక ఇవ్వబోతూ ఉంటే చంద్రిక, రోజాకి కాఫీ ఇయ్యాల్సింది నువ్వు కాదు నేను అని రమాదేవి స్వయంగా దానిలో షుగర్ అవన్నీ కలిపి రోజాకి ఇస్తుంది. రోజా కాలు మీద కాలు వేసుకుని మరీ ఆ కాఫీని తాగుతూ ఉంటుంది. రమాదేవి తన ముందు నిలబడి ఉంటుంది. ఇక కలలో నుంచి బయటికి వచ్చిన రోజా, ఇది ఊహ కాదు, ఇది కల కూడా కాదు, ఇది ఖచ్చితంగా నిజమవుతుంది రమాదేవి. ఎప్పుడు అనుకుంటున్నావా? ఆ ఉంగరం నీ కంటపడ్డ మరుక్షణమే నువ్వు నా కోసం అలా తల్లడిల్లిపోతావు అని కాన్ఫిడెన్స్గా అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ చామంతి వాళ్ళక్క తీరును పదే పదే గుర్తు చేసుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అసలు వీళ్ళు ఇంత పెద్ద వాళ్ళ ఫంక్షన్కి అక్క ఎందుకొచ్చింది? ఆఫీస్లో పనిచేసినంత మాత్రాన ఫంక్షన్కి వచ్చేస్తారా? అసలు అరుణ్ బాబుని తను పబ్బుకి ఎందుకు పిలిచింది? వాళ్ళిద్దరి మధ్యలో అసలు ఏం జరుగుతుంది?
డైరెక్ట్గా కలిసి తెలుసుకుందాము అంటే అసలు కలిసే ఛాన్సే ఇవ్వట్లేదు. కనబడ్డప్పుడు మాట్లాడదాము అంటే మమ్మల్ని దగ్గరికి కూడా రానివ్వట్లేదు. ఈసారైనా తనని ఖచ్చితంగా బయట కలిసి అసలు ఏం జరుగుతుంది అన్నది తెలుసుకోవాలి అని చామంతి ఫిక్స్ అయిపోతుంది. ఇక ఇక్కడ రోజా తాపీగా కూర్చొని హాస్టల్లో తన కాళ్ళకి గోరింటాకు పెట్టుకుంటూ అరుణ్ గురించి ఆలోచిస్తుంది. నా సూర్యుడు నేను కన్నీళ్లు పెట్టుకోవడం చాలా దగ్గర నుంచి చూశాడు. నేనెంత బాధపడ్డానో, నా కళ్ళు ఎలా ఉన్నాయో కూడా తను చూశాడు. అంతలా చూసిన నా సూర్యుడు నాకు ఇంతవరకు కాల్ చేయలేదేంటి? అసలు నాకు ఇప్పటికే కాల్ రావాలి కదా. అలాంటి నా సూర్యుడిని ఏ మబ్బులు కమ్మేశాయి? లేదు లేదు, నా సూర్యుడు ఖచ్చితంగా కాల్ చేస్తాడు అని వన్ టూ త్రీ లెక్క పెట్టే లోపల అరుణ్ దగ్గర నుంచి ఫోన్ రాదు, కానీ మెసేజ్ వస్తుంది. నా సూర్యుడు నాకు మెసేజ్ పెట్టాడు, వాయిస్ నోట్ పెట్టాడు. అదేంటో నా సూర్య సూర్యుడికి డైరెక్ట్గా మాట్లాడడము రాదు, కనీసం ఫోన్లో కూడా మాట్లాడడం రాదు. ఏం మెసేజ్ పెట్టాడో విందాం అని వాయిస్ నోట్ని ఆన్ చేస్తుంది. హాయ్ రోజా, నువ్వు సడన్ గా మా ఇంట్లో కనిపించావు. అసలు ఎందుకొచ్చావో ఎందుకు వెళ్ళావో అర్థం కావట్లేదు. మా అమ్మ నీతో ఏం మాట్లాడింది అని అడుగుదామనే లోపల నువ్వు ఏడ్చుకుంటూ ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయావు. నీ కళ్ళల్లో నేను కన్నీటిని చూశాను. ఆ కన్నీటికి కారణం ఏంటో నీ నోటితోనే వినాలని ఉంది. కాకపోతే అది ఫోన్లో కాదు. నేను నిన్ను డైరెక్ట్గా కలవచ్చా? నువ్వు ఏమీ అనుకోకపోతే కలుస్తావా అని అందులో ఉంటుంది. అది విన్న రోజా చాలా సంబరపడిపోతూ వావ్ అని అనుకుంటూ ఏదో టైప్ చేయబోతూ ఉంటుంది. ఇక రోజా ఏమని టైప్ చేస్తుంది? తను ఇంకొక ప్లాన్ ఏదైనా వేస్తుందా? రమాదేవి రోజాని కోడలుగా యాక్సెప్ట్ చేస్తుందా? రాణి ముద్రని రమాదేవి చూస్తుందా? తెలుసుకోవాలి అనుకుంటే ఇంట్రెస్టింగ్ అప్కమింగ్ ఎపిసోడ్స్ కోసం please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.